మామూలుగా లేదన్న, నా చేతులు పోయినా అనుకున్నా, అట్లా నరికినాడు.
అనిరుద్ధ్ బక్కోడు అనిరుద్ధ్ ఆయన్ని దాటిపోయాడు మన లడ్డోడు తమన్.
ఆయన కనపడితే చాలు అంతే.
కానీ ఓజీ సినిమా ఒక కసితో ఒక పగతో తీశాడు కాబట్టి
అవార్డు చార్జ్ చేస్తే రికార్డులు అవార్డులు అవసరం లేదు.
ఈ లుక్స్ ఏంటన్న, మామూలు ఒక షర్ట్ వేసుకుని నుంచి అంటేనే బట్టలు చింపుకుంటాం.
మామూలు విషయం అనుకుంటాను, ఆయన బీజిఎం అంటే ఎలా ఉంటది అలా ఉంటది. ఇప్పుడు మెగా తమన్ ఏంటి, అందరికీ కావాల్సిన తమన్ మన తమన్ ఇచ్చి పడేసారు. నా కొడకల్లారా ఇప్పుడు ట్రోల్ చేయండి రా పవర్ స్టార్ ని.
ఏ పవర్ స్టార్
పగిలిపోతుంది సినిమా.
చాలా బాగుంది. యాక్చువల్లీ మధ్యలో ఆగిపోయింది టెక్నికల్ ఇష్యూ వల్ల, చాలా సార్లు ఆగిపోయింది. బట్
అలాంటోడు మళ్ళీ వస్తున్నాడంటే సైతాన్ బి గబరాయగా. వాడు నరికిన మనుషుల రక్తాన్ని ఇప్పటికీ ఏ తుఫాను కడగలేకపోయింది.
చాలా బాగుందండి.
ఫ్యాన్ బై సుజిత్ ఎలా తీశాడు?
కొత్త
బ్లాక్ బస్టరా?
బ్లాక్ బస్టర్ ఏంటి భయ్యా, టాలీవుడ్ లో అందరూ పోతారు.
బాగుంది అసలు.
అవసరం లేదు, నైన్టీ సెవెన్ బాగా బెటర్.
లిటరల్ చెప్తున్నా అన్న, కలెక్షన్స్ ఇంకా గట్టిగా వస్తుంది. దానికి
నేర్చుకునే స్కోప్ ఉంటుంది. అలాంటి సినిమా ఆయన ఎప్పుడు ఫ్లాప్ ఫ్లాప్ ఫ్లాప్.